పరిశోధనలు ఒకవైపు కొనసాగుతుంది. పసుపు బోర్డు సంబంధించి it was in twenty two అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది. కానీ కేంద్రం ఎక్కడ ఏ విధంగా అనేది ఏదైతుందో ప్రకటింప చేయబడలే. సరే, ఇప్పుడు ఏదైతుందో ఆ కేంద్రం నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి ప్రకటింప చేయటం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ రైతాంగ విభాగంకి వెళ్ళి హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటంతోనే మిత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మాత్యులుగా ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి ట్వంటీ ఫోర్లో వారు ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అట్లా వ్యవసాయ శాఖ మాత్రం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. Again in November twenty four again November twenty four Piyush Goyal గారి దృష్టికి తీసుకెళ్లి ఈ పసుపు బోర్డు కేంద్రం ఏర్పాటు చేయడంలో తాత్సారం కావడంతో ఇవాళ తెలంగాణ ప్రాంత రైతాంగంలో పసుపు రైతు ఆందోళనకు గురవుతున్నారు. మీరు తక్షణమే ఈ కేంద్రం ఏదైతుందో నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో దానికి కావలసినటువంటి సౌకర్యాలు, మౌలిక వసతులన్నీ కల్పింపజేయడానికి సిద్ధంగా ఉందని చెప్పని వారి లెటర్ కూడా రాయడం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు గారు first letter has address to the Prime Minister, Agriculture Minister in February twenty four.
తర్వాత లేటర్ పీయూష్ గోయల్ గారు కూడా వారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. ఏదైనా మొత్తానికి వల్ల ఈ పసుపు బోర్డు నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయబడడం పట్ల కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తున్నాం. వీళ్ళ పసుపు బోర్డు ఏర్పాటు చేయబడడంతోనే ఇవాళ సమస్యకు పరిష్కారం లభిస్తుందని చెప్పని కాదు, దాని నాణ్యత ప్రమాణాలు పెంపొందించబడే విధంగా పరిశోధనలు ప్రధానమని చెప్పి అంటున్నాం. ఆ పరిశోధనల కేంద్రం ఏదైతుందో ఇప్పుడు ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ కేంద్రాన్ని ఆరంభింప చేయడం జరిగిందో కమ్మర్పల్లిలో, దాన్ని స్ట్రెంథన్ చేయవలసినటువంటి ఒక ఆవశ్యకత ఉంది, దాన్ని మరింత బలోపేతం చేయవలసిన ఆవశ్యకత ఉన్నది. Market facilities are also more important. Market facilities are also ఇవాళ godown facilities, cold days, cold storages, కనీసం ఎకరా సారీ క్వింటల్కి ఒక పదిహేను వేల రూపాయలు లభిస్తేనే కానీ గిట్టుబాటు కాదు. పసుపు ఏదైతుందో క్వింటల్ పదిహేను వేల రూపాయలు లభిస్తేనే కానీ గిట్టుబాటు కాదు. ఉత్తర తెలంగాణ ప్రాంతం వద్ద వాణిజ్య పంటలు ఇటు పసుపే కానీ చక్కెరే కానీ మధ్యలో మరి నిలిచిపోయినాయి. వాళ్ళ రైతాంగ ఉద్యమం ప్రధానంగా ఏదైతే ఈ రెండింటిని కేంద్రంగా ఏదైతుందో ఉద్యమించడం జరిగిందే. వాళ్ళ పసుపు బోర్డు ఒక కొలిక్కి వచ్చినట్టు కనబడుతున్నది. చక్కెర కర్మాగారం ఏర్పాటు పట్ల కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడడంతోనే పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేయబడటం, ఆ అంశాలను పరిశీలింపజేసి వాళ్ళ బ్యాంక్ లోన్స్ అన్నీ కూడా వాటిని డెట్ క్లియరెన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతుందో చక్కెర కర్మాగారాల పునఃప్రారంభానికి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన బడ్జెట్లో కూడా ఈ అంశాన్ని పేర్కొన్నది. This government has committed for reopening of the sugar factories. ఈ రెండు వాణిజ్య పంటలు ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన రైతాంగానికి కొంత ప్రోత్సాహం కలిగిస్తాయి. ఇలా వరితో పాటుగా కేవలం ఒక వరిపైనే ఆధారపడకుండా పంటల మార్పిడి ఏ విధంగా కావాలని కోరుకుంటామో ఆ పంటల మార్పిడిలో భాగంగా ఏదైతుందో ఇవాళ పసుపు, పసుపుతో పాటు మొక్కజొన్న మనం సాగు చేసే అవకాశం లభిస్తుంది అంతర్ పంటగా. దాంతో పాటుగా ఇవాళ చక్కెర, షుగర్ కేన్ గ్రో అది ఆరంభమైతే, చక్కెర ఫ్యాక్టరీ ఆరంభమైతే రైతాంగానికి అది పెద్ద ఆశలాగా ఉంటుంది. తప్పకుండా ఈ రెండు అంశాలు కూడా అటు కేంద్రమే కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వమే కానీ సమన్వయంతో రైతాంగానికి తోడు నిలవాలని చెప్పని కోరుతూ, ముఖ్యంగా ఈ పసుపు బోర్డు సంబంధించి రైతాంగం ఏదైతుందో దాదాపు రెండు దశాబ్దాల నుండి అని చెప్పంటున్నారు, దాదాపు రెండు దశాబ్దాల నుండి వారు ఉద్యమించడం, వారి ఉద్యమ ఫలితం ఏదైతుందో పసుపు బోర్డు నిజామాబాద్ జిల్లా కేంద్రంగా ఏర్పాటు కాబడిన పట్ల ఎట్లయితే హర్షం వ్యక్తం చేస్తున్నామో, నేను ఉత్తర తెలంగాణ ప్రాంత రైతాంగాన్ని, ముఖ్యంగా నిజామాబాద్, ఆర్మూర్, జగిత్యాల ప్రాంత రైతాంగాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తామని చెప్పని పేర్కొంటున్నాను. Thank you.
Media మిత్రులందరికీ నమస్కారం. నిజామాబాద్ కేంద్రంగా జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు చేయడాన్ని కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, రైతాంగం పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. రెండు దశాబ్దాల పసుపు బోర్డు ఆకాంక్ష, పసుపు మద్దతు ధర విషయంలో రెండు దశాబ్దాలుగా రైతులు, రైతు సంఘాల నాయకులు కాంగ్రెస్ పార్టీ పక్షాన అనేక మార్లు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ మీద పోరాటాలు చేస్తూ పసుపు బోర్డే పరిష్కారం, పసుపు రైతులను ఆదుకోవడానికి అని చెప్పేసి పోరాటాలు చేస్తున్నటువంటి పరిస్థితులలో ఇవాళ పసుపు బోర్డును నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయడం అనేది స్వాగతిస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాలుగా తెలంగాణలో రెండు వేల పద్నాలుగు పదిహేనులో సాగేటటువంటి లక్ష పదివేల ఎకరాలలో సాగేటటువంటి పసుపు ఇవాళ నలభై రెండులకు పడిపోయింది. అంటే పసుపుకు మద్దతు ధర లేక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ఏదైతే బోర్డు ఉందో బోర్డు ఏర్పాటు చేయకపోవడంతో, ఎంఎస్పీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చేయకపోవడంతో ఇవాళ తెలంగాణలో పడిపోయినటువంటి పసుపు సాగు ఇది క్రమంగా మహారాష్ట్రలో దాదాపు పెరిగింది. అంటే తెలంగాణలో పెట్టుబడి పెరిగి ధర లేక రైతులు ఇది వద్దు అనేటటువంటి వదులుకున్నటువంటి పరిస్థితులలో ఈ రైతాంగం కోరుకున్నటువంటి బోర్డు ఏర్పాటు చేయడంతో మళ్ళీ పసుపు సాగు పెరుగుతున్నటువంటి ఆశ రైతులలో మొదలైంది. పెరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి పంట ఇది, ఇది ఖచ్చితంగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. ఈ పంటను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందనేటువంటి విషయం చెప్తా ఉన్నాం. ఇవాళ పసుపు బోర్డు నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయడం అనేది ఏ రకంగా దర్శిస్తూ ఉన్నామో అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తికి కూడా చైర్మన్గా చేయడం కూడా ఇది తెలంగాణ రైతాంగానికి ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో నిజామాబాద్కు చెందినటువంటి వ్యక్తిని చైర్మన్గా ప్రకటించారు. అనేక రాష్ట్రాలలో సాగవుతున్నప్పటికీ కూడా మన ప్రాంతంలో ఏర్పాటు చేసి మన ప్రాంతంలో చైర్మన్గా చేయడం కూడా ఇది రైతుల యొక్క విజయం. అంటే ఈ బోర్డు రావడం అనేది దశాబ్దాల కాలంగా రైతులు ఏదైతే పోరాటం చేస్తూ ఉన్నారో ఇది రైతుల విజయమే. ఆనాడు రెండు వేల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల నాలుగు పద్నాలుగు దాకా, ఆనాడు రెండు వేల తొమ్మిది పది పది పదకొండులోనే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల ధర వచ్చింది తప్పితే ఏనాడు కూడా రైతులకు ఆరు వేలకు మించి ధర రాలే. కేవలం రాజశేఖర రెడ్డి గారి టైంలో కొనుగోలు చేస్తామని చెప్పేసి ఆనాడు ఏ రకంగా అయితే ముందుకు వచ్చిందో ఆ టైంలోనే ధర వచ్చింది తప్పితే ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ధర రాలేదు. రైతులు చేస్తున్నటువంటి పసుపు రైతుల ఇబ్బందులను గమనించి ఆ రోజు పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్లుగా కమ్మరిపల్లిలో దాదాపు ముప్పై మూడు ఎకరాలలో పసుపు పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ రకరకాల వంగాళాలను పసుపు ఉత్పత్తి చేసి రైతులకు ఇచ్చే విధంగా ఆనాడు ఏ రకంగా ఏర్పాటు చేసిండ్రో అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక ప్రయత్నం చేసి రైతులు ఆదుకోవడానికి చేసింది. కానీ వల్ల మేం బోర్డే కాకుండా ఈ ప్రాంతంలో మీ నిజామాబాద్లో కుర్కుమిన్ శాతం తక్కువ ఉంటుందని ఇంకో తట్టు ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఒక ధర రాదనేటువంటి ఒకటి బయట ఉన్నది. మేము కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఏదైతే మన ప్రాంతంలో పసుపు పండిస్తూ ఉన్నారో, ఏదైతే కుర్కుమిన్ శాతంతో ధర వస్తుందని చెప్తా ఉన్నారో, ఇక్కడ పండేటటువంటి పసుపుకు ఏం చేస్తే కుర్కుమిన్ శాతం పెరుగుతుందో ఆ దిశగా ఈ బోర్డు రైతులకు సూచనలు చేసి రైతుల్ని ఆ దిశగా వ్యవసాయం సాగు చేసే విధంగా ప్రోత్సహించాలని చెప్పి చెప్తా ఉన్నాం. అట్లాగే ఈ బోర్డు కార్యాలయం కూడా ఒక స్పైసెస్ బోర్డు ఏదైతే ఉందో దాంట్లో కాకుండా సపరేట్గా ఒక పసుపు బోర్డు కార్యాలయం ఏర్పాటు చేసి దాని విధి విధానాలను, దానికి ఏదైనా నిధులను కేటాయించి సిబ్బందిని ఏర్పాటు చేసి ఆ దిశగా తొందరగా ఈ కార్యక్రమాన్ని పసుపు బోర్డు ఏర్పాటు చేసే విధంగా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసే విధంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పేసి రైతాంగం పక్షాన కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఆ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఆహ్వానం అందలేని ఒక చర్చ జరుగుతుంది, నిజమేనా?
వాస్తవానికి మేము కూడా ఒక రైతుల పక్షాన కొట్లాడిన వాళ్ళంగా పసుపు రైతు పసుపుకు సంబంధించినటువంటి బోర్డు కావాలని కొట్లాడుతున్నట్టు జైల్లో పెట్టారు మమ్మల్ని కూడా, నాతో పాటు అనేక మంది రైతులు జైల్లో పెట్టారు. ఇది రైతులు ఉద్యమంతో ఇది కదలిక వచ్చింది. ఆనాడు ఉద్యమం చేస్తేనే ఆనాడు అరవింద్ దాన్ని వాడుకొని గెలిచినటువంటి సందర్భం ఉంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా పిలవాల్సినటువంటి అవసరం ఉండే, కానీ పిలవకుండా కేవలం ఒక బీజేపీ పార్టీగానే చేసుకో ఉన్నారు. మేము అధికారంలోకి వచ్చినాక కూడా తుమ్మల నాగేశ్వర గారు రెండు సార్లు కూడా కేంద్రానికి లెటర్ రాసినటువంటి పరిస్థితి ఉంది. మేము రాష్ట్రంలో మీకు ఏ రకంగా సహకారం చేయాలంటే ఆ సహకారం చేస్తాం, కానీ ఇది నిజామాబాద్లో ఏర్పాటు చేయండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఉత్తరం పంపినాం. కానీ ఇన్వాల్వ్ చేయాల్సింది ఉంటే మరి వాళ్ళు కేవలం ఒక పార్టీగానే ప్రోగ్రాం తీసుకున్నట్లున్నారు.